నుంచి మనకి మన అకౌంట్స్లో మినిమం బ్యాలెన్స్ ఎంత ఉండాలనేది ఒక నియమం పెట్టబోతుంది. అదేవిధంగా మనం తీసుకునే అమౌంట్ పైన కూడా కొంత ఛార్జెస్ పడే అవకాశాలు ఉన్నాయి. ఏంటంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, లేదా మీరు ఒకసారి విన్న తర్వాత ఇంకొకసారి చదవండి, మీకు నీట్గా అర్థమవుతుంది. ఏంటంటే మనకి ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఎటువంటి మార్పులు చేర్పులు రాబోతున్నాయంటే, ఈ డిజిటల్ banking ను ప్రోత్సహించడానికి బ్యాంకులు కస్టమర్స్ కోసం ఎప్పుడూ అనేక ఫీచర్స్ని అప్డేట్ చేస్తూనే ఉన్నాయి కదా. ఇప్పుడు కస్టమర్స్ ఆన్లైన్ banking ద్వారా ఇంతకు ముందు కంటే ఇప్పుడు మెరుగై మంచి సే సర్వీసెస్ తీసుకుంటున్నాం. దీనికోసం బ్యాంకులు కృత్రిమ మేధస్సుతో నడిచే చాట్బాట్లను కూడా మనకి తీసుకొచ్చింది కదా. అదేవిధంగా మీకు ఏదైనా బ్యాంకులో అకౌంట్ ఉంటే ఈ విషయాలను తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యమండి. ఎందుకంటే ఏప్రిల్ ఫస్ట్ నుంచి దేశం దేశవ్యాప్తంగా అనేక బ్యాంక్ సంబంధించిన రూల్స్ను, నియమాలను మార్చబోతున్నాయి. ఇవి మీ savings account, credit card, A T M transaction పైన కూడా కొంత ప్రభావితమై చేస్తాయన్నమాట. మీరు ఏటీఎం నుండి అమౌంట్ విత్డ్రా చేయాలని ఆలోచిస్తుంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం బ్యాంకులు ఏటీఎం నుండి ఉచిత విత్డ్రా పరిమితిని, అంటే మనం ఏటీఎంలో కూడా కొంత ట్రా కొన్ని ట్రాన్సాక్షన్స్ వరకు ఫ్రీగా మనం తీసుకోవచ్చు అన్నమాట. ఈ ఉచిత విత్డ్రా పరిమితిని కూడా తగ్గించబోతున్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్, గతంలో మనం పర్ మంత్ ఫోర్ విత్డ్రాలు చేస్తుంటే ఇప్పుడు దాన్ని తగ్గించేదానికి ప్రయత్నాలు చేస్తున్నారనమాట. ఇప్పుడు కస్టమరు ఇతర బ్యాంకుల ఏటీఎంల నుండి, అంటే మనకి ఒక బ్యాంకులో ఏటీఎం అకౌంట్ ఉండి ఏటీఎం ఉంటే, ఏటీఎం కార్డు ఉంటే మనం మనకి దగ్గరలో ఉన్న ఏదో ఒక ఏటీఎం కార్డుకి, అంటే వేరే బ్యాంకు ఏటీఎంలోకి కానీ వెళ్ళి మనం కానీ డ్రా చేస్తే ఆ యొక్క పరిమితిని మూడు సార్లు మాత్రమే మనం డబ్బును డ్రా చేసుకునేదానికి అనుమతి ఉందన్నమాట. అదే మన బ్యాంక్ అకౌంటు మన బ్యాంక్ ఏటీఎంలో అయితే మనం ఫ్రీగా చేసుకోవచ్చు. దీని తర్వాత మీరు ప్రతి ట్రాన్సాక్షన్కి ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు ఛార్జెస్ చెల్లించాల్సి ఉంటుందన్నమాట. అంటే మీరు ఒక నెలలో త్రీ టైమ్స్ కంటే ఎక్కువ సార్లు వేరే బ్యాంకు ఏటీఎం నుండి డబ్బు డబ్బు డ్రా చేస్తే ప్రతిసారి మీరు ఈ ఛార్జెస్ చెల్లించాల్సి ఉంటుంది. పరిమితికి మించితే మీరు ప్రతి ట్రాన్సాక్షన్స్కి ఏడు రూపాయలు చెల్లించాలి. అది ఏ పరిస్థితులు అంటే, ప్రస్తుతం మీరు క్యాష్ విత్డ్రా చేసుకోవడానికి సెవెంటీన్ రూపీస్ చెల్లిస్తున్నారు, కానీ అది ఇప్పుడు నైన్ నైన్టీన్ రూపీస్కి పెరగబోతుంది. ఇది కాకుండా మనం ఎన్ని ఫెసిలిటీస్ తీసుకుంటున్నామో, services, mini statement, bank balance checking, అదేవిధంగా ఇతర ట్రాన్సాక్షన్స్కి ఇప్పుడు సిక్స్ రూపీస్ ఛార్జెస్ పడుతుంటే ఇది ప్రతి లావాదేవీకి సెవెన్ రూపీస్కి పెరగబోతుంది. ఇది మే నుంచి అమల్లోకి రాబోతుంది. అదేవిధంగా డిజిటల్ బ్యాంకింగ్లో బ్యాంకులు కొత్త ఫీచర్స్ని అప్డేట్ చేస్తుంది. డిజిటల్ బ్యాంకింగ్ను ప్రోత్సహించడానికి, అంటే ఎంకరేజ్ చేయడానికి, అంటే బ్యాంకుకు వెళ్లకుండా మనం ఎన్నో సర్వీసును ఇంట్లోనే చేసుకుంటున్నాం కదా, ఈ బ్యాంకులు ఈ కస్టమర్స్ కోసం ఎప్పటికప్పుడు అనేక ఫీచర్స్ని అప్డేట్ చేస్తూనే ఉన్నాయన్నమాట. ఇప్పుడు కస్టమర్స్ ఆన్లైన్ banking ద్వారా ప్రీవియస్ కంటే ఇప్పుడు మంచి సేవల్ని పొందగలుగుతారు. దీనికోసం బ్యాంకులు కృత్రిమ మేధస్సుతో నడిచే చాట్ బాట్లను కూడా ప్రవేశపెడుతున్నాయి. అంటే మనం వాట్సాప్ ద్వారా మనం హాయ్ అంటే అకౌంటు బ్యాలెన్స్ ఎంత ఉందని ఇవన్నీ ఇవన్నీ కృత్రిమగా మనకి చాట్ బాట్లను కూడా ప్రవేశపెడుతున్నాయి. ఇది వినియోగదారులకు సహాయపడుతూనే ఉంది కదా. దీనితో పాటు డిజిటల్ లావాదేవీలను సురక్షితంగా ఉంచడానికి, అంటే సేఫ్టీగా సెక్యూరిటీగా ఉంచడానికి రెండు కారకాల ప్రమాణీకరణ, బయోమెట్రిక్ ధృవీకరణ వంటి భద్రతా ఫీచర్స్ను ప్రవేశపెట్టబడుతుంది. అంటే సేఫ్టీ సెక్యూరిటీ, మన అకౌంట్స్కి సేఫ్టీ సెక్యూరిటీని ప్రవేశపెట్టబడుతుంది.
అసలు కనీస బ్యాలెన్స్ నియమాలను మనం పాటించాలి. S B I, Punjab National Bank, Canara Bank, మరికొన్ని బ్యాంకులు కనీస బ్యాలెన్స్కు సంబంధిత అనేక నియమాలను మార్చాయి. ఇప్పుడు ఈ బ్యాలెన్సులు మీ మీకు ఏ ఎక్కడ అకౌంట్ అనే దాని మీద ఆధారపడి ఉంది. అంటే సపోజ్ మీకు టౌన్లో అకౌంట్ ఉందా, సెమీ అర్బన్లో అకౌంట్ ఉందా, రూరల్లో అకౌంట్ ఉందా, ఆ యొక్క ఏరియాను బట్టి ఆ యొక్క బ్యాలెన్స్ను మినిమం బ్యాలెన్స్ అనేది ఆధారపడి ఉంటుంది. ఈ నిర్దేశించిన మొత్తం కంటే, అంటే ఎంత మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయండి అని చెప్పినారో దానికంటే తక్కువ బ్యాలెన్స్ కలిగి ఉంటే మీకు ఛార్జెస్ కూడా చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి మన అకౌంట్ని, మన డబ్బుల్ని మనం సేవ్ చేసుకొని సేఫ్టీ సెక్యూరిటీ ఉంచుకోవాలంటే మనం ఏం చేయాలి? మన యొక్క అకౌంట్స్ని నీట్గా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోవాలి. అవునా కాదా? ఈ మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోకపోతే మనకి ఛార్జెస్ పడే అవకాశాలు ఉంటాయి. మనం మన అకౌంట్ని సేఫ్టీగా సెక్యూరిటీగా పెట్టుకోవాలంటే మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోండి. ఈ విషయాలన్నీ ఎవరికైనా తెలియకపోతే మీరు ఈ వీడియో ద్వారా వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారనమాట. ఎందుకు అనవసరంగా మనం ఛార్జెస్ ఎందుకు కట్టుకోవాలి? చిన్న చిన్న అమౌంట్ ద్వారా మనకు ఒక్కొక్కసారి చెక్స్ వేసినప్పుడు అమౌంట్ డెబిట్ అయిపోయి డిజానర్ అయిపోయి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇదండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.